క్రీడారంగ అభివృద్ధికి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ ఎంతో ఉపయోగపడుతుందని బ్యాడ్మింటన్ క్రీడాకారిని గుతలు అన్నారు క్రీడల కోసం కోచ్లను ప్రోత్సహించాలి అన్నారు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్లో ఒలింపిక్ గోల్డ్ క్వెస్ట్ అంశంపై చర్చలు గుత్తోజ్జ్వాలో పాల్గొన్నారు క్రీడాకారులను వెలికి తీయాలంటే మంచి కోచ్లు ఉండాలని అన్నారు కోచ్లకు సరైన ప్రోత్సాహం ఇవ్వాలంటున్న గుత్తోజ్జ్వాలతోటి మా ప్రతిది సునీల్ ఫేస్ టు ఫేస్ చేస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్ లో ఈ రోజు స్పోర్ట్స్ సెషన్ జరిగింది స్పోర్ట్స్ సెషన్ గురించి ఎలా జరిగింది బాగా జరిగిందండి ఐ థింక్ నా సజెషన్ నా సజెషన్ ఐ హోప్ దట్ దే టేక్ ఇట్ సీరియస్లీ అండ్ వీ హ్యావ్ అ సెపరేట్ స్పోర్ట్స్ పాలసీ ఫర్ కోచెస్ అండ్ దే డెవలప్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్పోర్ట్స్ పాలసీ ఏ విధంగా రూపొందించాలని ఈరోజు గైడ్ చేశారు అదే చెప్పానండి కోచెస్ని మనం ఫస్ట్ కోచెస్ వెల్ఫేర్ని మనం సరిగ్గా చూసుకోవాలని నేను మాటి దా దాన్ని దాని మీదే ఎంఫసైజ్ చేస్తానండి ప్రతి క్వశ్చన్ ప్రతి ప్రాబ్లమ్కి మన స్పోర్ట్స్ రిలేటెడ్ అంటే ఫస్ట్ మనం కోచెస్ని చూడాలి కోచ్ కోచెస్ బాగుంటే ఐ థింక్ అథ్లీట్స్తో పాటు ఫెసిలిటీస్ వస్తే ఉన్నాయండి ఆల్రెడీ ఉన్న ఫెసిలిటీస్ని మనం వాడట్లేదు ఉన్న ఫెసిలిటీస్ లో మనం కోచెస్ ని సరిగ్గా డిప్లాయ్ చేసి ఇంకా వాళ్ళ కాంట్రాక్ట్ కాంట్రాక్చువల్ జాబ్స్ ఉన్నాయి వాళ్ళకి వాళ్ళకి పర్మనెంట్ జాబ్స్ ఇచ్చి వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తే ఐ థింక్ ఇట్ మహిళలు స్పోర్ట్స్లో రావాలంటే ఈరోజు దానికి సంబంధించి ఏమన్నా సేమ్ అన్నీ అన్నీ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ కోచే వెళ్ళి మహిళను తీసుకొస్తాడు కోచే వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీస్తో మాట్లాడతాడు సో ఐ ఫీల్ వీ హ్యావ్ టు రియలీ

క్రీడాకారిణి గుత్తా జ్వాల పార్టిసిపేట్ చేసింది ప్రతి రంగంలోనూ స్పోర్ట్స్ రంగంలోనూ ఖచ్చితంగా క్రీడాకారులకు ప్రోత్సహించాలంటే కోచ్లు అనేది ఖచ్చితంగా ఉండాలి ఆ సెషన్లో కోచ్లు ఖచ్చితంగా కేటాయించాలి ప్రతి క్రీడకు కోచ్లు అనేది తప్పనిసరి ఉండాలనేది ఈరోజు సెషన్లో డిస్కస్ అయినట్లు కూడా స్పోర్ట్స్ క్రీడాకారిణి గుత్తా జ్వాల చెప్తూ పరిస్థితుంది ఓటు స్టూడో